మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ రోజున వాగ్దానం, దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చగున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను అని రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం. ఈ దిన వాగ్దానంలో నీ తోడి వారి కంటే అని రాయబడింది. నీతో ఉన్న వారందరికంటే నిన్ను దేవుడు ఈ రోజున హెచ్చించబోతున్నాడు. ఆమేన్. ఈ వాగ్దానం యేసుక్రీస్తు ప్రభువును గూర్చినది. ఆయనను తండ్రి హెచ్చించాడు, అభిషేకించాడు. నీ కొరకు నా కొరకు ఆయన రక్షణక కర్తగా ఆయన నీ కొరకు నా కొరకు పంపించబడ్డాడు. అవును బిడ్డ, ఒక రోజున దావీదు తన యొక్క సహోదరులందరిలోకెల్లా చాలా తక్కువ వాడుగా ఎంచబడిన వ్యక్తి అని మనందరికీ తెలుసు. ఆయన అడవిలో గొర్రెలు కాసుకునేవాడు. అంతకంటే ఎక్కువగా తన జీవితం అంతా కూడా చాలా దయనీయంగా ఉన్నది. ఈ పరిస్థితులలో ఒక రోజున సమూయేలు ప్రవక్త యెషయా దగ్గరకు వచ్చి, నీ కుమారులలో ఒకరిని దేవుడు నన్ను అభిషేకించమని పంపించాడు, ఇదిగో నా చేతిలో అనగా అభిషేకపు తైలం ఉన్నది అని అన్నాడు. ఇక యెషయా అనుకుంటున్నాడు, నా కుమారుడు షమ్మా ఉన్నాడు, అలాగనే మిగిలిన కుమారులందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎంతో యోగ్యులు, వాళ్ళు సౌలు యొక్క బెటాలియన్లో వాళ్ళు మంచి కొలువులో ఉద్యోగం చేస్తున్నారు, కాబట్టి వీరు అర్హులు అని అనుకున్నారు. కానీ దేవుడు సమూయేలుతో చెప్పాడు, నేను వీరిని కోరుకోలేదు, నేను వీరిని కోరుకోలేదు. నువ్వు మనుషులు పైరూపం చూస్తారు, కానీ నేను అంతరంగాన్ని చూస్తాను. సమూయేలు, నేను వీరిని కోరుకోలేదు అన్నాడు. ఇక యెషయా ఆలోచనలో పడ్డాడు, ఏంటి నా కుమారులను దేవుడు అభిషేకిస్తానని సమూయేలు వచ్చాడు, కానీ వీళ్ళందరూ కాదంటున్నారు, ఇంకెవరై ఉంటాడు అని అనుకుంటుంటే అప్పుడు సమూయేలు అన్నాడు, నీ కడసారివాడు అనగా నీ కుమారుడు ఎక్కడా అని అడిగాడు. అప్పుడు యెషయా అంటున్నాడు, కడసారి వాడున్నాడు, కానీ వాడిక్కడ లేడు, అడవిలో గొర్రెల మధ్యలో కాపరిగా ఉన్నాడు. అవును బిడ్డ, దేవునిని హెచ్చించడానికి నీకున్న పరిస్థితే, నీకున్న ఇబ్బందులే, నీకున్నటువంటి ఆ యొక్క ప్రతికూల పరిస్థితులే నీకు ఈరోజు అనుకూల పరిస్థితులుగా దేవుడు మార్చేయబోతున్నాడు. ఏ యొక్క సహోదరుల మధ్య అయితే ఎన్నిక లేని వ్యక్తిగా దావీదు ఉన్నాడు, ఏ సహోదరుల మధ్య అయితే తాను అనేక సార్లు తృణీకరించబడ్డాడో, ఏ సహోదరుల మధ్య అయితే అనేక సార్లు తాను విసర్జించబడ్డాడో, వారి ఎదుటకు దావీదును అనగా పనివారు తీసుకొచ్చారు. సమూయేలు దగ్గర నిలబెట్టగానే దేవుడు సమూయేలుతో చెప్పాడు, సమూయేలు నేను కోరుకున్నవాడు ఇతడే అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవును, ఎవరి ఎదుట నువ్వు నిలబడలేకపోవచ్చు, ఎవరు నిన్ను గుర్తించకపోవచ్చు, ఎవరు నిన్ను ప్రేమించకపోవచ్చు, నా దేవుడు నిన్ను ఈరోజు ప్రేమిస్తున్నాడు. నా దేవుడు నిన్ను గుర్తుపడుతున్నాడు. నా దేవుడు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించబోతున్నాడు. నీతో ఉన్న వారందరికంటే నువ్వు హెచ్చగునట్లుగా ఆయన నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో. ఈరోజు దేవుడిని అభిషేకించబోతున్నాడు. ఇప్పుడు దావీదును ఎప్పుడైతే సమూయేలు అభిషేకించాడో నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకు బలముగా దిగి వచ్చిందని రాయబడింది. అవును బిడ్డ, ఇప్పుడు సహోదరులందరికంటే అభిషేకించబడిన వ్యక్తిగా దావీదు కనపడ్డాడు. ఇప్పుడు సహోదరులందరికంటే దావీదుని దేవుడు అభిషేకించడమే కాకుండా అనగా అరణ్యపు అనుభవముల నుండి అంతఃపురంలోకి చేర్చాడు. ఈరోజు నీ జీవితంలో అరణ్యం లాంటి శ్రమల్ని చుట్టూ ఉన్న అరణ్యములో దేవుడు అనేకమైన పాఠాలు దావీదుకు నేర్పించినట్టు నీకు నేర్పించాడు. అనేక సార్లు దావీదుని తప్పించినట్టు దేవుడు నిన్ను తప్పించాడు. అనేక సార్లు దావీదుకు దేవుడు తోడైనట్లు నీకును నాకును తోడైనాడు. ఇప్పుడు దావీదుని దేవుడు అంతఃపురానికి చేర్చినట్లు నిన్ను నన్ను దేవుడు ఆనంద తైలము చేత అభిషేకించి మన తోడి వారి కంటే హెచ్చించి నిన్ను అంతఃపురం చేర్చబోతున్నాడు. ఆమేన్. ఇది దేవుని ప్రణాళిక. నువ్వు ధైర్యం తెచ్చుకో. నీ ముగింపు ఎలా ఉంటుంది, నా ముగింపు ఎలా ఉంటుందంటే నీవు నేను అంతఃపురమునకు చేరేంత వరకు ఆయన నిన్ను నన్ను విడువని దేవుడుగా ఉంటున్నాడు. నీ సహోదరులందరికంటే నా దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. భయపడద్దు. నీ తోబుట్టువులు నిన్ను గేలి చేస్తున్నారా? నీ తోబుట్టువులు నిన్ను అసహించుకుంటున్నారా? ఒకవేళ నీతో ఉన్నటువంటి భర్త లేదా నీ భార్య చాలాసార్లు నిన్ను తృణీకరిస్తుందా? నువ్వు భయపడవద్దు. వారందరికంటే వారికంటే హెచ్చగునట్లుగా నా దేవుడు నిన్ను ఆనంద తైలంతో అభిషేకించి ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్.